Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు Radha. Good morning all of you. Good morning. శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఏంజల్స్ గైడెన్స్ ఏంటి, ఓకేనా? చెక్ చేద్దాం. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. Four of cups, the moon. ఏమైందండి చెప్పండి గాయస్. శ్రీమాత్రే నమః. నిన్న నాకు కామెంట్ బాక్స్లో పోస్ట్ చేశారు బలరామ్ గారు, బట్ నాకు నేమ్ ఐడియా రావట్లేదు. ఎనీవే చాలా చాలా thanks అండి. ఎందుకు అన్నానంటే నాకు మీరు చెప్పారు కదా కార్డ్స్ కింద పడితే కింద పడ్డాయండి అని చెప్పేసి అన్నానని. ఓకే, బట్ ఏంటి అని అంటే ఒక్క నిమిషం, మీ పేరు నేమ్ బలరాం ఏదో సంథింగ్ చూస్తున్నా. బలరాం గారు, బలరాం గారు చాలా చాలా thanks అండి. యాక్చువల్గా కార్డ్స్ కింద పడటానికి నెగిటివ్ ఎనర్జీ అనేది నా అది కార్డ్స్లో కాదు, బట్ ఏంటంటే యాంగ్జైటీగా చూసిన చూస్తున్న వ్యూవర్స్ తిట్టుకున్నా చేస్తున్నా దానివల్ల కూడా కార్డ్స్ కింద పడతాయి. ఓకేనా? ఎనీవే మీరు అలా చెప్తే చాలా చాలా మీరు మర్యాదగా ఎంత బాగా చెప్పారో. Thank you so much Balaram గారు, thank you so much. వీటిని కూడా నేను క్లైమ్ చేస్తూనే ఉంటాను అన్నట్టు. ధూపం వేయటం, టెంపుల్స్కి తీసుకెళ్ళటం, అమ్మవారి పాదాల దగ్గర పెట్టడం, కార్డ్స్కి ఎవరెవరో నేను పర్సనల్ రీడింగ్స్ చేస్తుంటాను. బట్ నా హెల్త్ కూడా సిక్ అవుతుంటుంది, కార్డ్స్ కూడా నెగిటివ్ అవుతుంది అని చెప్పేసి అని వీటికి కూడా నేను వీటికి కావాల్సిన ఎనర్జీ ఇస్తుంటాను అన్నట్టు. ఇవి నాకు ఇష్టమైన డెక్ అండి, చాలా మంచిగా ఉంటాయి మాటలు. ఎంత కార్డ్స్ ఎంత ఓల్డ్ అయ్యే కొద్దీ వీటికి ఎనర్జీ అంత బాగుంటుంది.
Bottom of the deck వచ్చేసేసి king of pentacles, king of swords, six of wands, the hierophant. So king of పెంటికల్స్తో చాలా గ్రోత్, అబండెన్స్. మీరు ఏదైనా పర్చేజ్ చేయాలనుకుంటున్నారేమో, ఇల్లు కొనుక్కోవాలనుకున్నాయి, కారు, బట్ ఆ విషయము మీరు ఒక ఆస్తుల పరంగా కానీ కెరియర్ పరంగా కానీ మీకు చాలా అబండెన్స్ చూస్తున్న మా వ్యూవర్స్కి కొంతమందికి చాలా గ్రోత్, అబండెన్స్, మనీ, మంచి పొజిషన్ ఉండాలి. మీరు ముక్కుసూటిగా మాట్లాడి ఏదైనా నిర్ణయాలు తీసుకున్నా కూడా ముక్కుసూటిగా మాట్లాడుతుంటారు. చూస్తున్న వ్యూవర్స్కి కొంచెం మందికి కోపం ఎక్కువ. ఎంతలా అంటే వాళ్ళు అన్నారు, ఎదుటి వాళ్ళు ఒక మనిషి అంటే ఏదన్నా అంటే వాళ్ళు తీసుకోరు, అలా కష్టమని కోపాలు వస్తుంటాయి కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్కి. సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చు, ఏదైనా ఫ్యామిలీ కానీ ఏదైనా సరే మీ భుజాల పైన ఉండొచ్చు, బాధ్యతలు ఎక్కువగా ఉండొచ్చు. సిక్స్ ఆఫ్ వ్యాన్స్ ఒక విక్టరీ సాధించటం, ఎంతలా అంటే మీ పనిలో, మీ వర్క్లో, మీ హార్డ్ వర్క్లో విక్టరీ సాధించటం. చూస్తున్న మా వ్యూవర్స్ నలుగురికి చెప్పే వాళ్ళే కానీ చెప్పించుకునే వాళ్ళు కాదు. సలహాలు చెప్పటం, ఒక మంచి పొజిషన్, సీఈఓ, ఒక కంపెనీకి బాస్ అయి ఉండొచ్చు, ఒక కాంట్రాక్టర్ అయి ఉండొచ్చు, వంద మంది మీ కింద వర్క్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, ఇలా రకరకాలుగా. ఎందుకంటే ఇది మనీకి సంబంధించేసేసి వచ్చింది అన్నట్టు. ఓకేనా? Bottom of the deck. అయితే మీకు ఏదైనా వర్క్ విషయంలో కానీ ఏదైనా మీరు కోరుకున్న వర్క్ ఏదైనా మిస్ అయిపోయి మీరు జాబ్ కానీ మీకు ఏదైనా ప్రమోషన్ కానీ ఏదైనా సరే మీకు చేజారిపోయి చేజారిపోయిందని చాలా బాధపడుతుంటారు చూస్తున్న మా వ్యూవర్స్ కొంతమంది. ఓకేనా? అది చాలా బాధపడుతుంటారు. ఎంతలా బాధపడుతుంటారు అని అంటే the moon, ఏదో భయము, మీ చేస్తున్న బిజినెస్లో ఏదో జరిగింది, మీకు చేజారిపోయింది, ప్రాజెక్ట్ చేజారిపోయిందో, ఏదైనా డబ్బు రావాల్సిన డబ్బు చేజారిపోయింది, మిస్ అయిపోయింది, అందువల్ల మీరు చాలా బాధపడుతున్నారు. ఎదుటి వాళ్ళకి నేను ఏం సమాధానం చెప్పాలని చూస్తున్నారు. ఎంతలా చూస్తున్నారు అని అంటే నేను చీకట్లో ఉండిపోయానేమో, నేను ఇప్పుడు నేను ఎలా బయటికి రాగలుగుతాను, మనీ పరంగా నేను ఎలా ముందుకు వెళ్ళగలుగుతాను, నేను ఏం చేయగలుగుతాను అని అలా ఒకటి కాదు, మీ అంతరాత్మ మీకు చాలా చాలా మీతో మాట్లాడుతుంది. మీరు ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, భయపడుతున్నారు, మీ కళ్ళ ముందు ఏ సొల్యూషన్ కనపడట్లేదు. ఓకేనా? మీకు ఈరోజు ఇలా ఉండబోతుంది అన్నట్టు. ఓకే, అయితే క్వీన్ ఆఫ్ స్వార్డ్స్తో ఇక్కడ కూడా క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చేసింది. అయితే ఏంటి అని అంటే చాలా కోపం, ఎంత కోపం వస్తుంది అని అంటే ఏంటికు ఇలా, దేనికి ఇలా, నేను ఏం చేశాను, నాకు ఎందుకు ఇలా జరిగిందని చెప్పేసానని మీలో మీరే మీలో మీరే మీకు విపరీతంగా మీ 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 అవకాశాన్ని చేజారిపోయినందుకు, మీ కళ్ళ ముందు నుంచి చేజారిపోయినందుకు, చేజారిపోవడానికి కారణమైన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు కానీ కనపడితే అసలు మామూలుగా ఉండదని చెప్పేసి అని కూడా ఆలోచిస్తున్నారు. ఓకేనా? అయితే నైన్ ఆఫ్ స్వార్డ్స్ వ్యాన్స్తో ఎదురు చూస్తున్నారు. ఎంతలా ఎదురు చూస్తున్నారు, వర్క్ విషయంలో కానీ మీకు ఒక అవకాశం కోసం కానీ చాలా విపరీతంగా ఎదురు చూస్తున్నారు. చేజారిపోయిందని మళ్ళీ నేను దక్కించుకుంటానా లేదా, మళ్ళీ నా లైఫ్లో మళ్ళీ కొత్తగా గ్రోత్ వస్తుందా లేదా, గతం గతం గురించి తలుచుకుంటుంటే నా పొజిషన్ ఏంటి, నేనేంటి, నా పరిస్థితి ఏంటి, అలా ఉన్నవాడిని అలా ఉన్నదాన్ని అలాంటి పరిస్థితుల నుంచి నేను ఇలాంటి పరిస్థితిలోకి వచ్చానని విపరీతంగా సాడ్ ఎనర్జీలో ఉన్నారు. మరి మరి నాకు న్యాయం జరుగుతుందా, నాకు న్యాయం జరుగుతుందా, నాకు జస్టిస్ అవుతుందా, నాకు మనీ విషయంలో కానీ గ్రోత్ విషయంలో కానీ మన పడ్డదానికి నాకు న్యాయం జరుగుతుందా లేదా అని చెప్పేసానని ఎంతకాలం నుంచో వెయిట్ చేస్తున్నారు. ఓకేనా? జస్టిస్ కోసం ఎంతకాలం నుంచో వెయిట్ చేస్తున్నారు. ఇక నా వల్ల కాదు, నేను వెయిట్ చేయలేను అని చెప్పేసి అని కొంతమంది మూవ్ ఆన్ కూడా అవుతున్నారు. ఓకే, దాని విషయంలో నిద్రలేని రాత్రులు, విపరీతమైన సాడ్ ఎనర్జీ, బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. నాకే ఎందుకు ఇలా జరిగింది, నాకెందుకు ఇలా జరిగింది అని చెప్పేసి అని గతాన్ని గతాన్ని వదలలేకపోతున్నారు మీరు. ఓకే, బ్యాలెన్స్ లేదు లైఫ్లో, కెరియర్లో, గ్రోత్లో బ్యాలెన్స్ లేదు. ఎందుకంటే ఇలా ఉన్న వాళ్ళు ఇలా బ్యాలెన్స్ లేకుండా అయిపోయారేంటి, నా సిచ్యువేషన్ ఏంటి, నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి అని పదే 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 ఇలా ఆలోచిస్తున్నారు. Okay, nine of wands clarification, ఒక క్లారిటీ చెప్పాను కదా. Nine of swords, money, justice clarification, eight of కప్స్కి clarification, three of cups, the moon clarification, అన్నిటికీ క్లారిఫికేషన్ వచ్చింది. సో చెప్పాను కదా, కొంతమందికి న్యాయం జరగలేదు, మీకు జస్టిస్ జరగలేదని చెప్పేసి అని బాధపడి, చాలా బాధపడి మీరు మూవ్ ఆన్ అయిపోయారు. ఓకే, దాని క్లారిఫికేషన్ ఏంటి, జరిగింది ఏదో జరిగిపోయిందని మీ ఫ్రెండ్స్ కానీ, మీ వా మీ కొలికి కానీ, మీ వాళ్ళు కానీ, మీ కుటుంబ సభ్యులే కానీ ఎవరైనా సరే జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, మేము ఉన్నామని చెప్పేసి భరోసా ఇవ్వటము, ఆనందాన్ని ఉన్న సాడ్లో నుంచి కొంచెం బయటకు పడడానికి మీ ఫ్రెండ్స్తో కొంతమంది కొల సెలబ్రేషన్ చేసుకోవడానికో, లేకపోతే ఏదో కలిసి చిన్నగా ఏదో మా కాస్త హీల్ అవ్వడానికి ఫ్రెండ్స్ని కలవబోతున్నారు. ఓకేనా? అయితే నైన్ ఆఫ్ స్వార్డ్స్కి ఒక చిన్న అవకాశం రాబోతుంది. ఓకే, మీ పడ్డ శ్రమకి ఏదో ఒక మనీ పరంగా రాబోతుంది. ఓకే, బ్యాలెన్స్ రాబోతుంది. Two pentacles clarification, ఈ నైన్ ఆఫ్ స్వార్డ్స్కి ఒక చిన్న అవకాశం, మళ్ళా చిగురించటం, ఒక ఆశ చిగురించటం, ఒక పెంటికల్స్, ఒక డబ్బు, ఏదైనా సరే మీకు ఒక చిన్న అవకాశం రాబోతుంది. ఓకేనా? బ్యాలెన్స్ బ్యాలెన్స్లో భయపడుతూ ఎలాంటి స్టెప్ తీసుకోవాలో అర్థం కాకపోతే ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్తో ఒక క్లారిఫికేషన్, ఒక బ్యాలెన్స్, ఒక తెలివిగా, ఒక ధైర్యంగా ముందు ముందడుగు వేయటం అన్నట్టు. ఓకేనా? అయితే ఏంటి అని అంటే మనకు ఎప్పుడే కానీ జస్టిస్ రాలేదని మనకు గతము ఎప్పుడూ మనకు ఒకేలా ఉంటుంది జీవితం అనుకోవటం తప్పు. మనీ అనేది వస్తుంటుంది, పోతుంటుంది. అది ఎప్పుడు వస్తుందో తెలియదు, ఏ విధంగా వస్తుందో తెలియదు, లైఫ్ గ్రోత్ ఎలా వస్తుందో తెలియదు, ఏ విధంగా ఎంత పీక్ హై స్టేజ్కి తీసుకెళ్తుందో తెలియదు, నా అమంతంగా కిందికి తోచేస్తుందో తెలియదు. దీనికోసమే జనాలు ఏంటి అని అంటే ఒక మంచి పొజిషన్లో ఉన్నప్పుడు వాళ్ళకన్నా చిన్న పరిస్థితి ఉన్న వాళ్ళను అసలు లెక్క చేయరు. వాళ్ళు ఏదైనా మంచి చెప్పినా వాళ్ళని పట్టించుకోరు. ఎందుకంటే ఏదైనా నీతి చెప్పాలంటే, మంచి చెప్పాలంటే డబ్బున్న వాళ్ళు డబ్బున్న వాళ్ళకి చెప్తేనే దాన్ని ఫాలో అవుతారు. డబ్బు లేని వాళ్ళు ఏది చెప్పినా కూడా వినరు. డబ్బు అనేది అది మనకు కావాలి, అది ఎంత కావాలో అంతే కావాలి. అంత మాత్రం చేత ఏదో మనకు అన్నీ ఉన్నాయని ఎగిసి పడకూడదు. ఎందుకు అని అంటే ఎప్పుడు ఏ క్షణాన ఏ జీవితంలో ఎలాంటి మ మలుపు తిరుగుతుందో మన చేతిలో ఏదీ లేదు. ఓకేనా? అందుకనే ప్రశాంతంగా ఉండండి, సంతోషంగా ఉండండి. ఇప్పుడున్న సాడ్ రేపు ఉండదు. కొద్దిగా హీల్ అయ్యే కొద్దీ మనకు సమస్యకు పరిష్కారం ఖచ్చితంగా దొరుకుతుంటుంది, ముందుకెళ్తుంటుంది. మనకు నోటి వెంట పిచ్చి మాటలు, వల్గర్ మాటలు దయచేసి ఎవరు మాట్లాడకండి. అలా అట్లాంటి మాటలు మాట్లాడే వాళ్ళతో కూడా ఉండకండి, వినకండి. ఓకే? శ్రీమాత్రే నమః. కిందికి ఇంకా లాగే వాళ్ళను, పడ్డావు కదా పైకి లేస్తావు, నీకంత ధైర్యం ఉంది, నీకంత తెగింపు ఉంది అని అలా ఎంకరేజ్ చేసే వాళ్ళతో మాట్లాడండి. ఓకేనా? అంతేకాని వేలెత్తి చూపే వాళ్ళతో కానీ, రకరకాలుగా మాట్లాడే వాళ్ళతో కానీ, బూతులు మాట్లాడే వాళ్ళతో కానీ అసలు వాళ్ళకు చాలా దూరంగా ఉండాలి. ఓకే? శ్రీమాత్రే నమః. చెప్పండి ఏంజల్స్, ఈరోజు చూస్తున్న మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతుంది? The situation improve, మీ సిచ్యువేషన్కి తగ్గట్టు కార్డు వచ్చేసింది. ఓకేనా? Meditation bring answer. Meditation చేయండి, ప్రశాంతంగా ఉండండి. Your ready. Okay? In the near future improving health. Health బాగాలేదు కొంతమందికి, చూస్తున్న మా వ్యూవర్స్కి హెల్త్ సరిగ్గా లేదు. ఎందుకంటే మానసికంగా ఒత్తిడి, గతం అద్దాల మేడలా ఉండి అది కూలిపోతే ఎంత బాధ ఉంటుందో తెలుసు. ఏదైనా సరే ప్రజెంట్లో ఉండండి, ప్రశాంతంగా ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్గా మాట్లాడండి, ఉన్నదాంతో తృప్తిగా ఉండండి. ఓకేనా?
God bless you అండి. ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఏదేమైనా సరే ఈరోజే మనది, ఓకేనా? ప్రశాంతంగా ఉండండి. ఈరోజు ఇలా మీకు జరగబోతుంది, ఉండబోతుంది. ఓకే, ఈ సిచ్యువేషన్ మీకు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ మీదవుతేనే ఇది యాక్సెప్ట్ చేయండి, లేదనుకుంటే leave it. Okay, thank you, bye, have a nice day, bye, God bless you.